అన్నావో మాణిక్య రెడ్డన్నా, ప్రజల హృదయ నేస్తమే నువ్వన్నా. అన్నావో మాణిక్య రెడ్డన్నా, ప్రజల హృదయ నేస్తమే నువ్వన్నా. రాజన్నన గురువుగా ఎంచుకున్న వాడివి, ఆయన సేవ మార్గమే నీకు స్ఫూర్తి అంటివి, ఆయన సేవ మార్గమే నీకు స్ఫూర్తి అంటివి. బంధువుల సలహాతో ప్రజల మనసుల్లోన మాణిక్య తారగా వెలుగుతున్నవన్నా, మాణిక్య తారగా వెలుగుతున్నవన్నా. బీజేపీ జెండ గాలిలోన ఎగురుతుందంటే మాణిక్య రెడ్డి అన్న కృషి ఎంతో దాగుందే. బీజేపీ జెండ గాలిలోన ఎగురుతుందంటే మాణిక్య రెడ్డి అన్న కృషి ఎంతో దాగుందే. మట్టిలో మాణిక్యమై వెలుగుతున్నవన్నా, భరతమాత సేవకై కదిలినావన్నా. అన్నావో మాణిక్య రెడ్డన్నా, ప్రజల హృదయ నేస్తమే నువ్వన్నా. రజాకార్ల పైన తిరుగుబాటు చేసిన తాతల స్ఫూర్తితోనే కదిలినావన్నా, తాతల స్ఫూర్తితోనే కదిలినావన్నా. తెలంగాణ ఉద్యమంలో సైకొట్టి బరిలోకి దిగి తెగించి నువ్వు కొట్లాడినావన్నా, దిగి తెగించి నువ్వు కొట్లాడినావన్నా. కరోనా రోజుల్లో చేసిన నీ సేవ ప్రజల మనస్సుల్లోన నిలిచినాదన్నా. విద్యార్థుల కలలకు రెక్కలు నీవన్నా, వృద్ధుల ముఖాల్లోన ఆనందం నీవన్నా. అన్నా అంటూ అభిమానంగా నిన్ను పిలిస్తే అనుచరుల వెంట నేను ఉన్నా అంటావన్నా, అనుచరుల వెంట నేను ఉన్నా అంటావా. అన్నావో మాణిక్య రెడ్డన్నా, ప్రజల హృదయ నేస్తమే నువ్వన్నా. అన్నావో మాణిక్య రెడ్డన్నా, ప్రజల హృదయ నేస్తమే నువ్వన్నా. రాజన్నన గురువుగా ఎంచుకున్న వాడివి, ఆయన సేవ మార్గమే నీకు స్ఫూర్తి అంటివి, ఆయన సేవ మార్గమే నీకు స్ఫూర్తి.
సంక్రాంతి శుభాకాంక్షలతో మీ ముగ్గుల పోటీని ఏదైతే సందర్శించమని చెప్పారో నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఇంటి ముంగట ఒక ముగ్గు అనేది వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ ఆలోచన ప్రకారంగా ముగ్గు వేయడం చాలా మంచి సూచకం. ఇది కంటిన్యూ కావాలి. ఎందుకంటే ప్రతిదీ మనం మర్చిపోతూ ఉన్నాం, కానీ ఇది పిల్లలకు నేర్పించాల్సిన సందర్భం ఉంది అని చెప్పి నాకు స్వామి కానీ బాబు కానీ చెప్పినప్పుడు ఖచ్చితంగా పెట్టుర్రి, పోటీ ఉంటుంది అన్న, ఇట్లా ఇట్లా ప్రైజులు అంటే దాని బదులు నేను కూడా ఇట్లా చెప్పాను, నేనే వాళ్ళు కూడా చెప్పారు చీరలు ఇస్తే బాగుంటుంది అన్న అంటే ఖచ్చితంగా ఇద్దాము, దానికి తగ్గట్టుగా చేద్దాము. ఎందుకంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరికీ ఏదో ఒకటి ఉంటే వాళ్ళు గుర్తించుకుంటారన్న మాట చెప్పారు కాబట్టి దాని ప్రకారమే చేద్దామని చెప్పి ముందుగా ఇవన్నీ చేసినాము. ఇవన్నీ మీకు వస్తున్నాయని కాదు, మీరు ఇవి పాటిస్తే పిల్లలకు నేర్పించాలన్న సందర్భమే మా ఆలోచన. ఇప్పుడు వేరే వాళ్ళు కొంతమంది అంటున్నట్టు ఎలక్షన్ ఉన్నాయి, దీనికి వేరే అయితే ఇవేం లేవమ్మా, మీ మంచి గురించే అన్నలు కొన్ని సమస్యలు చెప్పారు. నేను ఎట్లయినా సందర్శించిన కదా, ముగ్గుల పోటీలకు కూడా ఏదైనా బహుమతి పెడితే నేను ఖచ్చితంగా ఈటల రాజేందర్ గారిని తీసుకొద్దాం అనుకున్నా. యాక్చువల్గా ఇవాళ నిన్న కూడా చెప్పినా కానీ ఆయన వేరే ముఖ్య ముఖ్య పనులు ఉన్నాయి కాబట్టి ఆయన రాలేకపోయాడు. దానికి చింతిస్తున్నాను. ఎందుకంటే నేను మధ్యాహ్నం 2:30 దాకా కూడా ఆయన దగ్గరనే ఉన్నాను. వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అన్న దగ్గరనే ఉన్నాను కూడా చెప్పినాను పొద్దుటి నుంచి కూడా. ఆయన రాలేకపోయినా నేను ఆయన తరఫున వచ్చి కూడా నిన్న కూడా ఆయన అన్న మాటని కూడా చెప్తాను. అన్నకి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏది డైరీ ఫామ్ రోడ్ని, డైరీ ఫామ్ గోడ ఒకటి కావాలి, అక్కడి నుంచి వచ్చే వాటర్ది కొన్ని ఎలక్ట్రిక్ అనే కరెంట్ సమస్య ఉన్నది, కొన్ని ఈ లోపల ఇంటర్నల్ రోడ్స్ది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ లిస్టు మొత్తం ఎందుకంటే ఈ సైడ్ వాల్ మాత్రం వేరే ఓవర్ చేయలేరు. ఏది డైరీ ఫామ్తో సెంట్రల్ గవర్నమెంట్ అది ఈటల రాజేందర్ అనే ఎంపీ గారే. ఇప్పుడు నిన్న కూడా మీరు కొంచెం చాలా మంది వచ్చారు. ఆడ రైల్వే అండర్ పాసింగ్ కూడా ఎవరు తెచ్చిరు అంటే మన అన్న తెస్తేనే అయింది. ఎందుకంటే అవి వేరే విషయాలు వేరే వాళ్ళు తీసుకొచ్చినా కానీ కూడా అవి పేపర్ వర్క్ అవుతుంది. కానీ తెచ్చే మ్యాటర్ మాత్రము ఈటల రాజేందర్ అన్న వేరే వాళ్ళు చేసినా కానీ ఇంకా 2 సంవత్సరాలు పడుతుండే అన్న కాబట్టి ఆ సెంట్రల్ మినిస్టర్స్తో కానీ రైల్వే మినిస్టర్తో కానీ తెప్పించింది కాబట్టి వచ్చినాయి.
మాణిక్య తారగా వెలుగుతున్నవన్నా మాణిక్య.